దీపావళి వేడుకలు ప్రజలంతా ఎంతో ఘనంగా జరుపుకుంటారు. దీపావళి పర్వదినం వేళ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఏ ఇల్లు చూసినా దీపాలు, విద్యుత్ కాంతులతో అలంకరించి సంబరాలు చేసుకుంటారు. అయితే అందరి జీవితాల్లో చీకట్లను తొలగించి ఆనందాలు వెలుగులు నింపాలని దీపావళి పండుగ జరుపుకుంటారు. ప్రతి ఒక్కరు ఇంటి ముందు దీపాలు వెలిగించడం, బాణసంచా కాల్చడం ఆనవాయితీగా వస్తుంది. కానీ ఇక్కడ మాత్రం పూర్తిగా విరుద్ధం. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన ఆచారం ఉంది. కరీంనగర్ కేంద్రంలో ఆరు దశాబ్దాల నుంచి శ్మశాన వాటికలో దీపావళి జరుపుకునే ఆనవాయితీ ఉంది.
దీపావళి సందర్భంగా సమాధులలో పూజలు చేసే ఆచారం మరి కరీంనగర్ నగరంలో ఉంది. హిందూ దళితులు తమ పూర్వీకులను దేవతలుగా భావించి దీపావళి రోజు వారికి ఇష్టమైనటువంటి పదార్థాలను వండి ఆ సమాధుల వద్దకు తీసుకొచ్చి కుటుంబ సపరివారంగా రావడం మరి ఆ రోజు ఇక్కడ ఆచారంగా జరుగుతూ ఉన్నది. తప్పనిసరి పరిస్థితుల్లో మరి అందరూ నోములు చేసుకుంటా ఉంటే దళితులు ఒక గొప్ప ఆలోచన ద్వారా మరి మేము ఆ రోజు మేము కూడా ఎవరినన్నా నోచుకోవాలన్న ఉద్దేశంతో తమ పూర్వీకులనే స్మరించుకోవాలని, వాళ్ళనే దేవతలుగా భావించుకోవాలనే ఒక గొప్ప ఆచారాన్ని మా పూర్వీకులు ఈ నగరంలో తీసుకురావడం జరిగింది.
కుటుంబ సభ్యులు సమాధి చేసిన ప్రదేశంలోనే దీపాలు వెలిగించి వేడుక చేసుకోవడం ఒక ఆచారంగా నిర్వహిస్తారు. ఈ ఆచారం తెలంగాణలోని కరీంనగర్లో కొనసాగుతుంది. కరీంనగర్లోని కార్ఖానా గడ్డ వద్ద గల హిందూ శ్మశాన వాటికలో ప్రతి సంవత్సరం ఓ సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలు శ్మశాన వాటికలో చనిపోయిన తమ బంధువులకు సమాధుల వద్ద దీపావళి పండుగ జరుపుకుంటారు.
ప్రతి సమాధికి దీపాలతోని అలంకరిస్తారు. ఒక రెండు రోజుల ముందు నుండే ఆ సమాధులను శుభ్రం చేసి ఆ చుట్టూన్న చెత్త తొలగించి కలర్లు వేసి మరి ఆ రోజు సాయంత్రం ఐదున్నర ఆరు గంటల నుండి దీపాలు వెలిగించుకొని టపాకాయలు కాల్చి వారికి ఇష్టమైన వంట చేసుకొని వచ్చి ఇక్కడ మరి కుటుంబ సమేతంగా తినడం, మరి ఇక్కడనే టపాకాయలు కాల్చుకొని మరి కుటుంబం అంతా దీపావళి జరుపుకోవడం ఒక గొప్ప వింత ఆచారంగా మరి నగరంలో ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఉంది.
పండుగ వారం రోజు ముందు నుంచి శ్మశాన వాటికను శుభ్రం చేసి సమాధులకు రంగులు వేస్తారు. కుటుంబ సభ్యులంతా సమాధుల వద్దకు వెళ్ళి పూలతో సమాధులను అలంకరిస్తారు.
పండుగ రోజు కుటుంబ సభ్యులంతా సాయంత్రం అక్కడే గడుపుతారు. అక్కడే దీపావళి వేడుకలు కూడా జరుపుకుంటారు. నైవేద్యాలు పెట్టి తమ పెద్దలను స్మరించుకుంటారు.
చాలామంది ఆ కార్యక్రమం ఎలా ఉంటుందో చూద్దామని కూడా రావడం జరుగుతూ ఉన్నది. మరి ఇక్కడ ఉన్నటువంటి నగరంలో ఒక రెండు మూడు ప్రధాన సమాధులు ఉంటాయి. కార్ఖానగడ్డ, మరి సవరాన్ స్ట్రీటు, ఇట్లా ఎక్కడెక్కడైతే దళితులు ఆదర్శ నగర్, ఎక్కడ ఉన్న దళిత సమాధుల కాడ ఆ రోజు దీపావళి సాయంత్రం పెద్ద కోలాహలం, పండుగ అనే వాతావరణమే అక్కడ కనబడతా ఉంటుంది. దీన్నే నోములుగా భావించుకొని దీపావళి రోజు ఈ సమాధులలోనే ఆ పండుగలు మేము జరుపుకుంటాం.
వారికి ఇష్టమైన పిండి వంటలు పెట్టి అక్కడ టపాసులు కాలుస్తూ అర్ధరాత్రి వరకు పూజలు నిర్వహిస్తారు. దేశవ్యాప్తంగా ఊరంతా దీపావళి పండుగను పట్టణాల్లో, పల్లెల్లో జరుపుకుంటే వీరు మాత్రం శ్మశానంలోనే జరుపుకుంటారు. దీపావళి రోజు ఇలా చేస్తే మృతి చెందిన వారి ఆత్మ శాంతి కలుగుతుందని ఇక్కడి వారి నమ్మకం.
ఇక్కడికి మాత్రం దీపావళి పండుగ రోజు కార్ఖానా శ్మశాన వాటికకు సంబంధించిన బంధువులందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ పండుగ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మొదట క్లీన్ చేసుకుంటాం, ఆ తర్వాత కలర్లు వేసుకుంటాం. ఒకప్పుడైతే ఒకప్పుడు మేము క్లీన్ చేసుకొని కలర్లు వేసుకోవడం జరుగుతుండే. ఇప్పుడు మాత్రం మున్సిపల్ కార్పొరేషన్ నుంచి క్లీన్ చేసి లైటింగ్ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. అప్పుడు దీపావళి రోజు మేము మాత్రం మా పెద్దల ఆశీర్వాదం కొరకు మా ఫ్యామిలీ తోటి అందరు ఫ్యామిలీస్ దాదాపు ఇరవై వేల మంది జనాభా ఓన్లీ కార్ఖానా సమాజ శ్మశాన వాటికలో రావడం జరుగుతుంది. ఆ రోజు ఉన్న ఫ్యామిలీస్ మొత్తం ఇక్కడికి వచ్చి పెద్దలకు వారి దగ్గర నైవేద్యం పెట్టి వారికి ఇష్టమైన తినుబండారాలు పెట్టి నైవేద్యం తీసుకొని వారి ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది. ఇది మా తాత ముత్తాతల నుంచి వస్తున్న ఆనవాయితీ. మేమెందుకు ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుందంటే చాలా మంది వాళ్ళ పేరెంట్స్ కానీ తల్లిదండ్రులు కానీ ఎవరు కానీ చనిపోయిన తర్వాత చనిపోయిన పది పదకొండు రోజుల వరకే వాళ్ళు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఆ తర్వాత వన్ ఇయర్ వరకు సమ వన్ ఇయర్ సంవత్సరం వరకు మాత్రం జరుగుతుంది. కానీ మేము మాత్రం ప్రతి సంవత్సరం దీపావళి రోజు మా పెద్దలను సంరక్షించ మా పెద్దల దీవెనలు తీసుకోవడానికి మేమందరం ఫ్యామిలీస్ వచ్చి వారి దీవెనలు తీసుకొని వారి ఆశీర్వాదం తీసుకొని వారి వారి పాత గుర్తులు గుర్తు చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం జరుగుతుంది.
కొంచెం వింతగా అనిపించినా చనిపోయిన వారి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని పండగ చేసుకోవడం ఆనందంగా ఉందని అంటున్నారు ఇక్కడి ప్రజలు.